Hi everyone, welcome back to our channel Manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలా చిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే విన్ను వాళ్ళ స్కూల్లోని యాన్యువల్ డే ప్రోగ్రామ్ అయితే జరిగిందండి. సో విన్ను అయితే డ్యాన్స్ వేసిందనమాట. అయితే ఇందులో నేను విన్ను ఓన్లీ డ్యాన్స్ ఒకటే చూపిస్తున్నాను, ఇంక అందుకే చిన్న వీడియో అయితే పెడుతున్నాను. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మన ఫ్లాగ్ కలర్ అయితే ఇచ్చారండి డ్రెస్సు. అయితే నాకు ఇక్కడ తెలియంది ఏంటంటే స్కూల్లో ఆ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇలా జరుగుతాయి అలా జరుగుతాయి అని చెప్పేసి ప్రతిదీ చెప్తారు. కాకపోతే దాన్ని మాత్రం కాస్ట్ మాత్రం మందే మంచి అయితే కట్టిస్తూ ఉంటారు కదండి. అయితే ఈ డ్రెస్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా విన్ను అయితే ఇంక ఈ రోజు డ్యాన్స్ అయితే వేయబోతుంది. ఇంక డ్రెస్ అయితే వేసేసాను, ఇప్పుడు అయితే రెడీ చేయాలి. ఇంకా షూ వచ్చేసి ఏంటంటే స్కూల్ షూ అయితే వేయమన్నారండి. ఇంకా విన్నుకి అయితే ఇలా సింపుల్గా అయితే నేను రెడీ చేస్తాను. సో మేకప్ గట్రా ఏమి వేయొద్దన్నారు, సింపుల్గా రెడీ చేయమన్నారు. ఇంకా అలా రెడీ చేస్తాను అనమాట. ఇంట్లో మా ముందు వేయమంటే అసలు డ్యాన్సే వేయదండి, చాలా సిగ్గు పడిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎలా వేస్తుందో ఏంటో. మనం భరూచ్లో ఉన్నప్పుడు అక్కడ యాన్యువల్ డే ప్రోగ్రామ్ జరిగినప్పుడు భలే వేసిందండి. అప్పుడు మేమే షాక్ అయిపోయామన్నమాట విన్నుని చూసి. ఇప్పుడు కూడా బాగానే వేసింది. ఇంక ఇంటికి సాంగ్ అయితే ఇచ్చేసారనమాట. అంటే వాళ్ళు వాట్సాప్లో పంపారు, ఇంక ఇంటికాడ ప్రాక్టీస్ చేయిస్తా ఉండండి అని చెప్పేసి సాంగ్ అయితే పంపారు. ఇంక ఇంటికాడ వేస్తూ ఉన్నదనమాట. బట్టి సాంగ్ అన్నది తెలిసింది, ఇంకా డ్యాన్స్ కూడా తెలిసింది. అంత షాక్ ఏం అవ్వలేదు. కానీ లాస్ట్ ఇయర్ అంటే అంత ముందు ఇయర్ అయితే చాలా షాక్ అయ్యాం మేమైతేని. వినునైతే సింపుల్గా రెడీ చేస్తానండి. బాగుంది కదా డ్రెస్లోని, భలే క్యూట్గా అనిపించింది ఆ హెయిర్ స్టైల్ అదిని. ఇంకా విన్నుని రెడీ చేసి ఇంకా వాళ్ళ డాడీ అయితే స్కూల్కి తీసుకెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను వెళ్ళాను అనమాట. డ్యాన్స్ అయితే మార్నింగే పెట్టేశారండి. ఇంక అందుకే మా హస్బెండ్ అయితే త్వరగా తీసుకెళ్ళిపోయారు అనమాట. ఇంకా తర్వాత నేను వెళ్ళాను. ఇంకా విరాజు ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంట్లోనే ఉన్నారు. విరాజు అయితే రాకూడదు అనమాట. ఎందుకన్నది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అయితే ఇక్కడ పెద్ద హాల్ అయితే ఉండదండి. ఇంకే ప్రోగ్రామ్ జరిగినా సరే ఇక్కడే జరుగుతూ ఉంటాయి అనమాట. ఈ విన్ను చూసారా, విన్ను బుగ్గలకి వాళ్ళ మేడం లిప్స్టిక్ అయితే వేసిందంటండి. సో మగ పిల్లలకి ఆడపిల్లలకి అందరికి కలిపి లిప్స్టిక్ అయితే వేసారనమాట. పిల్లలందరూ ఒకే డ్రెస్లో భలే క్యూట్గా అనిపించారు కదండి. ఇంకెక్కడైతే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయ్యింది. మేము ఏది స్టార్ట్ చేసినా సరే ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ చేస్తాం కదా, ఇక్కడ వినాయకుడి సాంగ్ అయితే స్టార్ట్ చేశారు.
ఫస్ట్ అయితే వినాయకుడి సాంగ్ అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా సాంగ్ అయిపోయిన తర్వాత ఇంకా వన్ బై వన్ ఇంకా పిల్లలందరూ వస్తా చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అందరూ నేను ఏం తీయలేదు, కొన్ని కొన్ని వీడియో అయితే షూట్ చేశాను. ప్రోగ్రామ్ వచ్చేసి నర్సరీ నుంచి ఎల్కేజీ వరకు ఉన్న స్టూడెంట్స్ అయితేనండి. పెద్దవాళ్ళు అందరూ అయిపోయినాయి అనమాట. విరాజ్కి అయిపోయింది కానీ ఇంక వన్ పంపలేదు అప్పుడు.
For every small act of decoration can make a big difference.
देश हमें देता है सब कुछ, हम भी तो कुछ देना सीखे।
बच्चे, thank you.
ఇందులో విన్ను ఎక్కడ ఉన్నదో కనిపించిందండి. నేను చెప్పిన ఎక్కడ ఉన్నదో ఆ లాస్ట్ చూడండి, ఆ డోర్ కనిపిస్తుంది కదా, ఆ డోర్ ఎదురుగుండానే ఉన్నదనమాట విన్ను అయితేని. సో డ్యాన్స్ అయితే చాలా బాగా వేసింది. నీ పక్కన ఉంటుందేమో అనుకున్నాను కానీ ఆ చివరికి అయితే వెళ్ళిపోయింది అనమాట. వెనకాల అయితే స్క్రీన్ మీద ఇండియా ఫ్లాగ్ కలర్స్ అయితే వస్తూ ఉన్నాయి. వీళ్ళైతే డ్యాన్స్ వేస్తూ ఉన్నారండి. డ్యాన్స్ మాత్రం చాలా బాగా వేశారనమాట. విన్నుదే నేను ఎక్కువ కొంచెం ఉంచాను అనమాట, రేపు పొద్దుట ఎప్పుడన్నా విన్ను చూసుకోవడానికి ఉంటుందని చెప్పేసి డ్యాన్స్ అయితే ఇందులో కొంచెం ఎక్కువనే పెట్టాను. అంటే కొంచెం కొంచెం కట్ చేశాను కానీ పెట్టానులేండి. సో స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. విన్ను డ్యాన్స్ ఎలా వేసింది అన్నది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఎక్స్ట్రా డ్రెస్ ఒకటి పెట్టమన్నారనమాట, ఎందుకంటే ఇంకా అక్కడే డ్రెస్ చేంజ్ చేసి పంపేస్తారు. ఎందుకంటే అవి రెంట్కి తీసుకుని వస్తారు కదా బట్టలు, సో దానికోసం అని చెప్పేసి ఇంకా అక్కడే ఇప్పేసి ఇంకా వేరే డ్రెస్ వేస్తానని చెప్పేసి అన్నారనమాట. స్కూల్లోనండి స్కేటింగ్ ఇంకా స్విమ్మింగ్ కూడా ఉంటుందన్నమాట. సో అది ఫ్రీగానే నేర్పిస్తారు వాళ్ళే. ఒక వారం స్విమ్మింగ్ ఉంటే ఇంకో వారం వచ్చేసి స్కేటింగ్ అయితే నేర్పిస్తారనమాట. అది ఫస్ట్ క్లాస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. విరాజ్కి అయితే జరుగుతుంది అనమాట. ఇంక విన్నుకి అయితే లేదు. విన్ను ఫస్ట్ క్లాస్కి వెళ్ళినప్పటికి ఇంక అప్పటి నుంచి విన్ను కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. సో అలా ఉంటుందండి వాళ్ళ స్కూల్లోనే. మనకు ఫ్రీగానే స్విమ్మింగ్ ఇంకా స్కేటింగ్ అయితే నేర్పిస్తారు. సో అదనమాట. విన్ను డ్యాన్స్ అయితే అయిపోయింది. విన్ను డ్యాన్స్ ఎలా ఉన్నదన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ నేను ఇక్కడ కూర్చున్నాను కదా, ఇంక తర్వాత వాళ్ళ మేడం తీసుకెళ్ళి డ్రెస్ అయితే చేంజ్ చేసింది అనమాట. ఇంకా తర్వాత వాళ్ళ మేడం దగ్గరికి వెళ్ళి నేను విన్నుని తీసుకుని వచ్చేసాను. ఇంక ఇక్కడ గేమ్స్ ఆడతానన్నది, ఇంకా గేమ్స్ అయితే ఆడిపిస్తా ఉన్నాను అనమాట. సో ఇలా అయితే జరిగిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంటికాడ ఉన్నారు కదా, ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళాలి. మార్నింగే అయిపోయింది కాబట్టి ఇంకా అంత పని ఏమీ లేదు. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయితే మళ్ళీ పనిగట్టుకుని అయితే రావాలి. సో మార్నింగే ప్రోగ్రామ్ అయితే అయిపోయిందనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు విన్ను డ్యాన్స్ ఎలా అనిపించింది ఏంటన్నది కామెంట్ చేయండి. చాలా సింపుల్గా అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్. Bye bye.